అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to SARADA'S CHANNEL. ఇవాళ స్పెషల్ రెసిపీ ముల్లంగి తినేది కొంతమందికి ఇష్టం ఉండదు కదండి. అలాంటి వాళ్ళు కూడా ఇష్టంగా తినే విధంగా ముల్లంగితో పప్పుచారు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో ఉంది చూడండి. ఇలా తయారు చేస్తే నాలుగు ముద్దలు ఎక్కువగానే తింటారండి, అంత రుచిగా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా తయారీ విధానం చూద్దామండి. ముందుగా ఒక కప్పు కందిపప్పుని కుక్కర్ గిన్నెలో వేసి శుభ్రంగా రెండుసార్లు కడిగి కందిపప్పు మునిగేంత వరకు వాటర్ పోసి అరగంట నానబెట్టాలండి. అరగంట నానిన పప్పులో పావు స్పూను పసుపు వేసి కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ కానీ నాలుగు విజిల్స్ కానీ రావాలండి. విజిల్స్ వచ్చేలోపు మనము ఒక చిన్న పని చేసుకోవాలండి. ఒక మందపాటి గిన్నె తీసుకొని అందులో రెండు మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక్క స్పూను ఆవాలు, పది వరకు మెంతులు, అర స్పూను జీలకర్ర వేసి చక్కగా వేగిన తరువాత కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కొన్ని ఎండుమిర్చి ముక్కలు, కాస్త కరివేపాకు వేసి చక్కగా మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఉల్లిపాయ అనేది కాస్త మెత్తబడితే సరిపోతుందండి, ఎక్కువ వేగనవసరం లేదు. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్నటువంటి ముల్లంగి ముక్కలు వేసుకోవాలి. ముల్లంగిని చక్కగా తొక్కు తీసి మధ్యలోకి కట్ చేసి తర్వాత ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. ముక్కలు కూడా కొంచెం మందంగా ఉండే విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కలిపి అర స్పూను ఇంగువ వేసి ఇంగువ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని మూత పెట్టి మగ్గించుకోవాలండి. అప్పుడే మనకి ముల్లంగి అనేది త్వరగా మగ్గుతుంది. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగంటిపోతుంది. ముల్లంగి అనేది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుందండి. మనకు ఈ లోపల నాలుగు విజిల్స్ వచ్చి ఆవిరిపోయిన తర్వాత చూద్దామండి. ముందుగా అయితే పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును క్లీన్ చేసి నానబెట్టి పక్కన పెట్టుకోవాలండి. కందిపప్పు నానబెట్టుకున్నాం కాబట్టి చక్కగా ఉడికిందండి. ముద్దకంతో మెత్తగా ఇలా మెదుపుకోవాలి. పప్పుచారుకి పప్పు ఎంత మెత్తగా ఉంటే అంత బాగా కలిసి వస్తుంది, రుచిగా కూడా ఉంటుందండి. ఇలా నానబెట్టినటువంటి చింతపండును చక్కగా పిసికి అందులో నుంచి పిప్పిని మొత్తం తీసివేయాలి. కందిపప్పు చల్లారేంత వరకు ఉంచకుండా కాస్త వేడిగా ఉన్నప్పుడే మనం మెదుపుకుంటే మెత్తగా వస్తుందండి. ఇలా మెదుపుకున్నటువంటి పప్పులో ఎంత వాటర్ అవసరమో అంత వాటర్ పోసుకోవాలి. ఇప్పుడే ఇలా సిద్ధం చేసి పెట్టుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మూత తీసి చూస్తే మనకి ముల్లంగి ముక్కలు అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉడకనవసరం లేదండి. Seventy five to eighty percent ఉడికితే సరిపోతుంది. చక్కగా ఇలా ఉడికిన తరువాత ఒక్కసారి కలిపి ఇందులో పావు స్పూను పసుపు, ఒకటిన్నర స్పూను కారం, రుచికి తగినంత ఉప్పు వేసి చక్కగా కలపాలి. అంటే మనం తీసుకున్నటువంటి పప్పు మనం తినే దాన్ని బట్టి కారము ఉప్పు అనేది వేసుకోవాలి. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్స్ వాటర్ వేసి చక్కగా కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలండి. కాస్త మగ్గిన తర్వాత ఇందులో ఒక పెద్ద టమోటాని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమోటా వేసేటప్పుడు వీడియో మిస్ అయిందండి. చక్కగా టమోటా ముక్కలు వేసిన తర్వాత కూడా ఒక్కసారి కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. చూడండి, మనకి టమోటా ముక్కలు అనేవి మెత్తగా మగ్గినవి. గరిటతో కాస్త నొక్కినట్లు అనుకొని ఒక్కసారి కలిపి మనం సిద్ధం చేసి పెట్టుకున్నటువంటి పప్పు చింతపండు రసం మొత్తం మిశ్రమం ఉంది కదండి, అదంతా ఈ పోపులో వేసుకొని చక్కగా కలిపి హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. బాగా నురుగొస్తుంది, అప్పటి వరకు ఈ పప్పుచారు అనేది ఉడికించుకోవాలి. చివర్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర ఒక గుప్పెడు వేసుకుంటే సరిపోతుందండి. నా దగ్గర లేదు ప్రస్తుతానికి, అందుకని కొత్తిమీర అయితే వెయ్యట్లేదు. ఇలా తయారు చేసి పెట్టుకున్నటువంటి ముల్లంగి పప్పుచారు అనేది వేడి వేడి అన్నంలోకి మరియు టిఫిన్స్లో కూడా, అంటే దోశ ఇడ్లీలో కూడా చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఒక్కసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. కార్తీక మాసంలో నేతి దీపాలు వెలిగిస్తూ ఉంటాం కదండి, ఎలా తయారు చేసుకోవాలో ఆల్రెడీ అమ్మ దీవెన ఛానల్లో వీడియో అప్లోడ్ చేశాను, చూడండి. ఇంకా నెల రోజుల కార్తీక మాసం పూజల కోసం ఒకే ఒక డబ్బా సర్ది పెట్టుకోవచ్చండి. ఆ డబ్బా వీడియో కూడా ఛానల్లో ఉంది, చూడండి. Thank you.